హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. చాలా రోజులవుతుంది వీడియో అనేది పోస్ట్ చేసి. ఇంకా పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళ కొత్తగా స్కూల్ రిఓపెన్ అయింది, హోంవర్క్స్ అని వాళ్ళ యొక్క చిన్న చిన్న పనుల కారణం వల్ల నేనైతే వీడియో అనేది లేటుగా పోస్ట్ చేస్తున్నాను.
లైట్ ఫోకస్ వస్తుంది. ఇటు నా బ్యాగ్.
చిన్న ఫంక్షన్ ఉంటే మేమైతే ఊరికి వెళ్ళామండి.
ఇడ్లీ తింటా.
నీకు సాంబార్ కావాలా నాన్న?
వేడి వేడి పూరి.
మేము మా పెద్ద ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ముందు రెండో ఆడపడుచు వాళ్ళ హోటల్కి వెళ్ళేసి అక్కడ టిఫిన్ చేసి పెద్ద వదిన వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. ఇక అక్కడ మెహందీ ఫంక్షన్ లాగా గోరింటాకు ఆషాఢం కదండి, అందరం కలిసి గోరింటాకు సెలబ్రేషన్ అనేది చేసుకున్నాము.
పొద్దు పొద్దు
మా నాలుగో వదినండి, మా పెద్దన్నయ్యకైతే గోరింటాకు మార్నింగ్ 6కే లేచి గోరింటాకు పెడుతుందన్నమాట.
చీరని ఇలా ప్రీప్లేటింగ్ చేసుకోవాలి. తర్వాతకి మనం చీర కట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. మీరు కూడా ఇంతే ట్రై చేయండి ఫంక్షన్లప్పుడు, ఈజీగా ఉంటుంది. హడావడి లేకుండా, అప్పటికప్పుడే హడావుడిగా ఉండి కట్టలేకపోయే వాళ్ళకి ఇది ఓ మంచి చాయిస్.
అందరం చక్కగా రెడీ అయ్యామండి. టిఫిన్ కూడా చేసాము. ఇక ఫంక్షన్ అయితే స్టార్ట్ అయింది. అసలు ఇంతకీ ఏం ఫంక్షన్ అని చెప్పలే కదా. మా పెద్ద ఆడపడుచు వల్ల రెండో కోడలికి శ్రీమంత వేడుక అనేది జరుగుతుంది. ఆ ఫంక్షన్కి అయితే వచ్చాము. బ్యాక్గ్రౌండ్ వచ్చేసి సింపుల్ క్లాత్ తోటి ఇలా అరేంజ్ చేశారు. ఇక మధ్యలో ఒక పెద్ద చైరు. ఇక మా వదిన వచ్చేసి అమ్మాయిని కూర్చోబెట్టి అలా వాళ్ళ అమ్మని కూడా అలా కూర్చోబెట్టి ఇద్దరికి బట్టలు అనేది పెట్టారనమాట. శ్రీమంత వేడుక అనేది నేను చూడడం చాలా తక్కువ అండి. ఎక్కువగా ఇంట్రెస్ట్గా ఇదే చూడడం ఫస్ట్ అనమాట.
ఇక మా కళ్యాణ్ బాబు కూడా వచ్చి అక్షంతలు వేసి ఆశీర్వదించాడు. ఇక తర్వాతకి ఫోటోగ్రాఫర్ ఊరుకుంటారండి? అస్సలు ఊరుకోరు కదా. మీ ఇద్దరు నిలబడండి, ఒక మంచి ఫోటో వీడియోస్ తీస్తాను అని అంటే ఇద్దరు నించున్నారనమాట. ఎందుకంటే తర్వాతకి అటు ఇటు వెళ్తే అస్సలు దొరకరు. ఒక అమ్మాయి వాళ్ళ తాతయ్య నాయనమ్మ అక్షంతలు వేసి ఆశీర్వదించారు. తర్వాతకి మా వదిన ఇద్దరు కోడలను అటు ఇటు నించోబెట్టుకొని ఫోటో దిగుతుందనమాట. ఆ ఐడియా వచ్చేసి నాదే. ఇక ఇయ్యపురాలు ఇద్దరు కలిసి అలా నవ్వుకుంటూ సరదాగా ఫొటోస్ దిగారు. తర్వాతకి మేమందరం వచ్చామండి. మా వదిన వాళ్ళ అక్క చెల్లెళ్ళు, మా అత్తయ్య గారు, మా వదిన వాళ్ళ ఆడపడుచు, ఏరాళ్ళు, మా నిఖిత వాళ్ళ అమ్మ నాన్న, పెద్దమ్మ. ఇక తర్వాతకి శారీ చేంజ్ అయినాక ఓ మంచి పిక్ అనమాట. మేము లోపట తీసుకొని వచ్చాము. ఇక అమ్మాయిని తీసుకొస్తున్నారు మా ఆడబిడ్డ వాళ్ళ ఏరాలు. అలా తీసుకొని వస్తుంటే ఫోన్ అయితే ఆన్లోనే ఉంది, నేను చూసుకోలేదు. తర్వాతకి ఇలా హాయ్ చెప్పుకుంటూ వచ్చామన్నమాట. కెమెరాలో రికార్డ్ అయిందో లేదో తెలియదు, మన ఫోన్లో అయితే రికార్డ్ కావాలి తప్పకుండా. మనం ఒక్కోసారి అనిపిస్తుంది చాలా వీడియోస్ ఫొటోస్ అనేవి మిస్ అయ్యాము అనిపిస్తుంది. ఎందుకంటే చాలా ఫంక్షన్స్ ఉంటాయండి మా ఇళ్ళలో, అవన్నీ కూడా తీసుకోలేకపోయాను అనిపించింది. కానీ ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ చేయడం వల్ల ఆ వీడియోస్ అనేవి తీసుకొని ఎప్పుడైనా మేము ఓపెన్ చేసుకొని చూసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్రసాదం గుళ్ళో పెట్టే ప్రసాదం ఎంత అద్భుతంగా అనిపిస్తుందో, మనం వండుకుంటే ఆ ఫీల్ అస్సలే రాదు. అంతే కదండి. ఇలానే ఒక మనం అప్పుడు ఆ బిజీ షెడ్యూల్లో మనం ఆనందిస్తామో లేదో తెలియదు, కానీ ఇలా వీడియో తర్వాతకి చూసుకున్నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఫస్ట్ అయితే అమ్మాయిని అలా కూర్చోబెట్టి మా వదినే సలివిడి అనేది వండిపుతుంది. సలివిడి పెట్టడం అమ్మ కడుపు చల్లగుండా అని సలివిడి అనేది ఆ ముద్దలు అనేవి వండింపుతారనమాట. తర్వాతకి మనం తెచ్చినటువంటి స్వీట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఒక్కొక్కటి వడినింపి ఒక్కొక్క స్వీటు ఒళ్ళో వేసి తినమంటారు. ఇక వాళ్ళ అత్తగారే కాకుండా తల్లిగారు, వచ్చిన బంధువులు, ఫ్రెండ్స్ అందరితో కూడా ఇలా ప్లేట్ అనేది వండింపుతారు. అమ్మాయి తింటది అనుకుంటే ఏ ప్లేట్ వండింపినా అవి స్వీట్లు వేస్తారు, లేదంటే కొన్ని కొన్ని ఏది ఇష్టం ఉంటే అది అనేది వేస్తారు. మెయిన్గా అత్తగారు తల్లిగారు ఇచ్చిన స్వీట్స్ తప్పకుండా భార్య కానీ భర్త కానీ తినాలి, వేరే ఎవరు తినకూడదటండి. ఇక తర్వాతకు వచ్చేసి మా వదిన వాళ్ళ పెద్ద కోడలు బ్లూ శారీ. ఇక్కడ ఈ వదిన వచ్చేసి ఏరాలన్నమాట మా అత్తయ్య గారు. ఇక నెక్స్ట్ వచ్చేసి మా వదిన వాళ్ళ ఆడబిడ్డ అండి. అలా ఒక్కొక్కరు ప్లేట్ అనేది వండింపుతున్నారు. ఈ మా రెండో ఆడపడుచు అండి, కొబ్బరి బొండాలు ఏకంగా. తర్వాతకి మా నాలుగో ఆడపడుచు. ఇక తర్వాతకి వచ్చేసి ఎవరు వస్తారో చూసేద్దాం పదండి. ఇక పెద్ద కోడలు వచ్చేసి బావగారు అయితే ఫస్ట్ నుంచి కనబడలే కదండి, ఇప్పుడే ఎంటర్ అయ్యాడనమాట. ఇలా వాళ్ళ ఏరాలు బావగారు ఇద్దరు కలిసి అలా అమ్మాయికి బట్టలు పెట్టి స్వీట్ తినిపిస్తున్నారనమాట. ఇక తర్వాతకి పిల్లలు అయితే ఎక్కడోళ్ళు అక్కడే బయటే తిరగడమే సరిపోతుంది. ఇక మా ఆడబిడ్డలందరూ కూడా ఫోటో ఒకటే దగ్గర దిగుతున్నారు. తర్వాతకి నేను కూడా వచ్చేసి బొట్టు పెట్టి ఇలా మా వదిన వచ్చేసి గిఫ్ట్ బాక్స్ ఇచ్చిందండి. అందరూ స్వీట్లు పెట్టారు కదా, అది పెట్టుకోవడానికి బాక్స్ ఉన్నారు కదా, నువ్వు ఇచ్చేసే అని నాకు పెద్ద ప్లేట్ ఇచ్చేసింది అనమాట. ఇక అది కూడా ఇచ్చి వాళ్ళు ఆ బాక్స్ కూడా ఇచ్చానమాట. తర్వాతకి మేమిద్దరం అక్షంతలు వేసాము. ఇక వీళ్ళు వచ్చేసి మా ఆడబిడ్డ వాళ్ళ పెద్ద ఇయ్యపురాలన్నమాట. వాళ్ళు కూడా వచ్చేసి ఇలా బొట్టు పెట్టి వండింపుతున్నారు. ఇది వచ్చేసి ఈ వేడుక పెద్దగా చిన్నగా చేయాలని ఏమీ ఉండదని. ఈ శ్రీమంతం వేడుక అనేది మన శక్తి కొలది ఎంత కుదిరితే అంతలో చేసుకోవచ్చు. శ్రీమంతం అంటే మెయిన్గా తల్లిని బిడ్డని ఆశీర్వదించడానికి చేసే వేడుక మాత్రమేనండి. దీంట్లో సైన్స్ సాంప్రదాయాలు అన్నీ కూడి ఉంటాయి. ఈ తల్లి ఏది మనసులో ఊహించుకుంటే అది నెరవేరితే హ్యాపీగా ఉంటుందనేసి అమ్మాయి సంతోషపరచడానికి చేసే ఒక వేడుక మాత్రమేనండి. ఇక అత్తగారు వచ్చేసి ఇలా గాజులు ఉంటాయి కదండి, బొట్టు పెట్టి బట్టలు పెట్టారు ఆల్రెడీ. ఇలా చేతికి రెండు చేతులకి గాజులు వేస్తారండి. ఇక తర్వాతకి అందరూ కూడా వన్ బై వన్ వచ్చేసి ప్లేట్లు అయితే వండింపారు కదా, తర్వాతకి గాజులు అనేవి అలా వేస్తారు. ఇంతకుముందు సింగిల్ సింగిల్గానే వచ్చి బొట్టు పెట్టి అక్కడ ప్లేట్లు తెచ్చినవి మేము ఒడి నింపాం కదండి. తర్వాతకి ఇక ఫ్యామిలీస్ ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి వాళ్ళు ఏమన్నా పెట్టాలనుకున్నా లేదంటే జంటలుగా దీవించాలనుకుంటే ఇక నెక్స్ట్ అనమాట. ఇక మా అత్తయ్య మామయ్య నేను మా వారు నలుగురం అలా బొట్టు పెట్టి అలా వండింపి ఆశీర్వదించాము. ఇక మేము రావడంతో నైట్ అంతా హడావుడి హడావుడి అయిపోయిందండి. మార్నింగ్ అయితే కొంచెం ఫ్రీగానే లేసాము లేటుగా, ఇంట్లోనే కదా అనేసి నిమ్మలంగా రెడీ అయ్యి కరెక్ట్ టైంకి అయితే అందుకున్నాము. టిఫిన్లు చేసాము చాలా చక్కగా. నైట్ అయితే మేమైతే కొత్తగూడెం వచ్చామంటే జాగారం లెక్కనే అనిపిస్తుందండి. ముచ్చట్లే ముచ్చట్లు, నిద్రపోవడం అయితే తక్కువ అండి. ఒక గంట 2 గంటలు కూడా నిద్రపోరనమాట. ఎక్కడోళ్ళు అక్కడే గప్చుప్గా ఒరుగుతారు. ఏ దిక్కున పడుకున్నాం అనేది కూడా తెలియదండి. వీళ్ళు వచ్చేసి మా ఆడబిడ్డ వాళ్ళ ఆడబిడ్డ అనమాట. ఇక తర్వాతకి ఆ మగవాళ్ళందరూ బయటే ఉన్నారు కదా, వాళ్ళని నిమ్మలంగా పిలుచుకొని వచ్చాము లోపలికి. అన్నయ్య కళ్యాణ్ బాబు ఇక వచ్చినాక వాళ్ళని కూర్చోబెట్టి అటుపక్క ఇటుపక్క అత్తగారు మామగారిని నిలబెట్టి అలా ఫొటోస్ వీడియోస్ నా ఐడియాతోటి అలా తీపిచ్చాను. ఇంకా వాళ్ళు అంటూ ఉంటారు ఏమన్నా ఐడియాస్ ఉంటే చెప్పరాదు అని అడుగుతూ ఉంటారు నన్ను. ఇక నెక్స్ట్ వచ్చేసి మేము మా వదిన వాళ్ళు తెచ్చిన ప్లేట్స్ అన్నీ అయిపోయాయి వండింపడం. తర్వాతకి నిఖిత వాళ్ళ సైడ్ తీసుకొచ్చినటువంటి ప్లేట్స్ అన్నీ కూడా అరేంజ్ చేసి కింద ఇక అమ్మాయికి తెచ్చినవన్నీ కూడా వండి నింపుతారండి. ఇక ఇక్కడ ఉన్నది నిఖిత వాళ్ళ నాయనమ్మ తాతయ్య, తర్వాతకి వాళ్ళ అమ్మ అలా కూర్చోబెట్టి ఇలా ముద్దు పెడుతుంది చూడండి. ఇక వాళ్ళ అమ్మ నాన్నని అలా కూర్చోబెట్టుకొని ఫోటో దిగుతుంది అనమాట. ఇక వాళ్ళ అమ్మ వచ్చేసి నేనే అమ్మనంటే నువ్వు కూడా అమ్మ అయ్యావు కదనే అనేసి అలా హ్యాపీనెస్ తోటి ఓ ముద్దు పెట్టింది. తర్వాతకి ఇక బిడ్డ అల్లుడిని ఇద్దరిని కూర్చోబెట్టి ఫోటో దిగి ఇక అల్లుడైతే వెళ్ళిపోయాడు. తర్వాతకి బిడ్డకి ఇలా బొట్టు పెట్టి బట్టలు పెట్టి అక్షంతలు వేసారు. ఇక వీళ్ళు నిఖిత వాళ్ళ నాయనమ్మ తాతయ్య అండి. తర్వాతకి వాళ్ళ నిఖిత వాళ్ళ తాతయ్య వాళ్ళ వాళ్ళ బ్రదర్ అనమాట. మా వదిన చూడండి వాళ్ళ అయ్యపురాలతో అయితే ఆట పట్టిస్తుంది, స్వీట్ తిను తిను అని నోట్లో పెడుతుంది అనమాట. ఇక తర్వాతకి నిఖిత వాళ్ళ తాతయ్య వాళ్ళ ఇంకో తాతయ్య అని చెప్పాను కదా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వచ్చారు. ఇక వాళ్ళందరూ గ్రూప్ ఫోటో అనేది దిగుతుంటే నేను కూడా కొంచెం క్యాప్చర్ చేశానన్నమాట. ఈ రోజు వచ్చిన సందడి, హ్యాపీనెస్ అనేది రేపు రాదు, కానీ వచ్చిన రోజు జరుపుకోవడంలోనే ఉందండి ఆ ఆనందం. ఎప్పుడు ఏ రోజు జరగాల్సిన వేడుక ఆ రోజు జరిగితేనే బాగుంటుంది. ఇక చూడండి, మా అక్క అయితే మా వదినకు తినిపిస్తుంది స్వీట్. తినండి వదిన గారు, తినండి వదిన గారు అంటే తినిపిస్తుంది. తర్వాతకి మా వదిన కూడా వచ్చేసి, వదిన గారు మీరు కూడా తినండి, పట్టండి, ఫోటో దిగండి అనేసి మా వదిన కూడా తినిపిస్తుంది. భలే ఉంది కదా. ఇది ఒక సీన్ వచ్చేసి మన షార్ట్ వీడియోలో కూడా ఉంది. ఉపనయనం చేసేటప్పుడు అలా వదిన మరదలు దిగారండి, ఆ వీడియో అనేది ఉంది. తర్వాతకి మళ్ళీ ఈ ఫంక్షన్లో అలా దిగారండి వీడియో. తర్వాతకి ఇక వాళ్ళు తెచ్చినటువంటి పండ్లు కానీ స్వీట్లు కానీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇలా వండింపుతున్నారు వాళ్ళు. వాళ్ళ నాయనమ్మ, వాళ్ళ పెద్దమ్మ, వాళ్ళ అమ్మ అన్నమాట. ఇక తెచ్చినటువంటి బట్టలు ఉంటాయి కదా, అవి కూడా పెట్టారు. తర్వాతకి వాళ్ళ పక్కన వాళ్ళ అన్నయ్య, ఇక మా కళ్యాణ్ బాబుతోటి ఒక ఫోటోగ్రాఫర్ పిలిపించాడనమాట. బాబు రా కూర్చో, ఫోటోలు వీడియోలు తింపేస్తా అని అంటున్నాడు. అయ్యో ఆలోపు మేము లంచ్ మెనూ ఏందో చూసేద్దామనేసి బ్యాక్ వచ్చాము. పప్పు, దోసకాయ పచ్చడి, వంకాయ masala curry, mixed carrot curry, ఇంకా రైస్, ఇంకా ఆలూ ఫ్రై, సాంబారు, రైస్, కర్డ్, చిప్స్. ఇంతకంటే పెద్ద మెనూ ఏం అవసరం లేదు కదండి. ఇక లోపట ఫోటోగ్రాఫర్ వచ్చేసి వాళ్ళిద్దరిని ఫొటోస్ తీస్తున్నారు. ఆలోపు ఇక భోజనం చేద్దామనేసి అందరూ బ్యాక్ అయితే వచ్చేసారు. ఇక నిఖితాకి సుఖప్రసవం కావాలని అందరూ ఆశీర్వదించారు. నెక్స్ట్ అమ్మాయి అబ్బాయి అనేది చూద్దాము. మీరు గెస్ చేయగలిగితే తప్పకుండా కింద కామెంట్ చేయండి. One second congratulations Kalyan Babu and Nikhita, all the best. ఇంకా ఈరోజు ఒక వీడియోలో కామెంట్ చేశారండి, కళ్యాణ్ బాబు మ్యారేజ్ వీడియో పెట్టలేదనేసి. తప్పకుండా ఆ వీడియోస్ కొన్ని ఉన్నవి పోస్ట్ చేస్తాను. అండ్ తప్పకుండా బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మంచి మంచి బ్యూటిఫుల్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు, నెక్స్ట్ కళ్యాణ్ బాబుకు సంబంధించిన వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Thank.